లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సాపురం ఎంపీ, ఆయన వైసీపీ వదిలేసి గుడ్ బై చెప్పేసి టీడీపీలో చేరబోతున్నారు. ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఆల రామకృష్ణారెడ్డి వెనక్కి వచ్చినట్టే లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా వెనక్కి రాబోతున్నారు, వైసీపీలో చేరబోతున్నారు అది. అయితే ఆయన దాన్ని ఖండించారు, ఇదంతా ఫేక్ ప్రచారం అని చెప్పారు. వైసీపీలో చేరబోతున్నట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రచారాలన్నీ ఫేక్ అని చెప్పేశారు. అంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వచ్చే ఉద్దేశం లేదని కరాఖండిగా చెప్పేశారు. రేపో మాపో టీడీపీలో Chandrababu గారి హయాంలో ఆయన తెలుగుదేశం పార్టీ కండువా కూడా కప్పుకోబోతున్నారు. అదే నర్సరావుపేట నుంచి ఆయన మళ్ళీ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు అనేది తాజాగా అందుతున్న సమాచారం. అంతేకాకుండా ఆయనతో పాటుగా అద్దంకిలో కూడా కొందరు వైసీపీ నేతలు టీడీపీలో చేరబోతున్నారనేది, అలాగే బీసీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిని కూడా సైకిల్ ఎక్కించే ఏర్పాట్లు ఆయన ఉన్నారు. ఆయనకు గురజాల టికెట్ ఇప్పించేలాగా ఆల్రెడీ బాబుతో కూడా మాట్లాడారు. అలాగే అలాగే గుంటూరు జిల్లాలో కూడా లావు ఒక బిగ్ షాట్గా మారబోతున్న నేపథ్యం ఉందట. బాబు కూడా ఆయన్ని పూర్తిగా వినియోగించుకొని గెలవాలని చూస్తున్నారు. అంటే ఒక ప్రతి జిల్లాలో కూడా ఆర్థికంగా ఒక పెట్టుబడి పెట్టే వ్యక్తి, లేదంటే పార్టీలో నాయకులను గెలిపించుకునే వ్యక్తి కావాలి. కాబట్టి ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గుంటూరు జిల్లాలో ఒక బిగ్ షాట్ అవుతారా తెలుగుదేశం పార్టీకి? ఆయనతో పాటు ఇంకెంతమంది రేపో మాపో టీడీపీలో చేరబోతున్నారు? అది వైసీపీకి షాక్ అవుతుందా? చూద్దాం.